హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు మనం వచ్చేసి గూడూరు మార్కెట్లో ఉన్నాం. గూడూరు మార్కెట్ అంటే ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు మార్కెట్. మేకలు, గొర్రెలు మరియు పొట్టేళ్ళు, మేకపోతులు అన్నీ దొరుకుతాయి ఇక్కడైతే. ఇక్కడ కనిపించే పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి ఏందనేది చూద్దాం. ఇవి వచ్చేసి నాలుగు నెలలు, మూడు నెలలు, కొన్ని అయితే ఐదు నెలల పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి రేట్లు ఏం చెప్తున్నాడు అనేది ఒకసారి అన్నాడు కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నావు అన్న రేట్లు?
అన్న ఇరవై రెండు వేలు చెప్తున్నాను అన్న.
జత కట్ట మీద?
జత ఇరవై రెండు వేలు, జత ఇరవై రెండు వేలు కట్ట మీద.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అన్న ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఎంత? ఇరవై రెండే కదా. చూడొచ్చు ఫ్రెండ్స్ పిల్లలు ఎలా ఉన్నాయనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, చూద్దాం ఏం చెప్తున్నాడు. అవి ఎవరైనా మీవేనా ఇవి?
ఇవి ఇవే ఇవి
ఇక్కడ వచ్చేసి మూడు నెలలు నాలుగు నెలలు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్పావనా?
అన్న ఇవి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు అమ్మేది.
మీరు కొన్నారా అమ్మేటి ఇవి? పద్దెనిమిది వేలు చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అన్న పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. చెప్పే రేట్ అయితే కాదు, బేరం చేసుకోవచ్చు. ఇవన్నా అవి మీ కాదా? ఇవి మీవా పెద్ద అయినా? ఏం చెప్తున్నావు జత?
పదిహేడు
పదిహేడా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే మూడు నెలలు ఉన్నాయి, పదిహేడు వేలు చెప్తున్నాడు. ఇవాళ వినాయక చవితి కాబట్టి పెద్దగా పిల్లలు రాలేదని చెప్పి రేట్లు అయితే కొంచెం హెవీగానే చెప్తున్నారు. ఓకే, ఇక్కడైతే నెల్లూరు పళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఇవి వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలలు ఉన్నాయి. ఎంత బాబాయ్
పద్దెనిమిది వేలు జత.
జత? పద్దెనిమిది వేలు. కొన్నారా
కొన.
మీరు? కొన్నారా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే బాబాయ్ వాళ్ళు కొన్నారంట. జత పద్దెనిమిది వేలతో అయితే కొన్నారంట. ఇవి కోతలు అయితే వేసుకుంటున్నారు. బాబాయ్ అవి కూడా మీవేనా?
ఆయన ఆయన ఉన్నాడు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నాలుగు నెలలు ఉన్నాయి, కొన్ని అయితే మూడు నెలలు కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నావు నీ జత?
ఇడిగా అయితే ఓ రేటు, కట్ట మీద అయితే పద్దెనిమిదిన్నర చెప్తా ఉన్నాం.
కట్ట మీద అయితే పద్దెనిమిది వేలా? పద్దెనిమిది వేల ఐదు వందలా? ఓకే ఫ్రెండ్స్, పిల్లలు అయితే బాగా నైస్ ఉన్నాయి. జత అయితే పద్దెనిమిది వేల ఐదు వందలే చెప్తున్నాడంట.
ఇవేనా? ఇవి కూడా కలిపా?
అవి ఉన్నాయి, అవి వేరే రేట్లే. జత ఐదు కదా.
ఇవి ఆరు నెలలు ఏడు నెలలు ఇవి.
అవి ఎనిమిది నెలలు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఆరు నెలలు ఏడు ఎనిమిది నెలలు కూడా ఉన్నాయి. అవి ఏం చెప్పా బాబాయ్?
అయ్యి ఇరవై ఐదు చెప్తా ఉండ జత.
ఇరవై ఐదు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవి ఇవన్నీ కలిపి జత అయితే ఇరవై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఇవైతే కొంచెం పెద్ద పిల్లలుగానే ఉన్నాయి. ఇవి ఒక సైజు ఉన్నాయి, అక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి కదా, అన్నీ కలిపి జత అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఓకే, ఇంకొక కట్ట చూద్దాం. ఇక్కడైతే ఇంకొక కట్ట ఉంది. ఇవి ఏం చెప్తున్నారు అనేది ఒకసారి కనుక్కుందాం. వచ్చేసి నాలుగు నెలలు ఉంటాయి, ఐదు నెలలు కూడా ఉన్నాయి కొన్ని. చూద్దాం ఏం చెప్తున్నారు రేట్ అనేది.
జత ఏముంది, ఆడికి పోతే అంటారు, అడిగితే పదివేలు కడుతున్నారు ఇట్లనే. అసలు నష్టపోతున్నాం, రైతులు కోల్పోతున్నాం.
ఓకే, ఇవైతే పదివేలకు అడిగారంట, ప్రెస్టేషన్లో ఉన్నారు, తక్కువగా అడిగారని. కొన్నదైతే పంతొమ్మిది వేలు అంట, పదివేలకైతే అడుగుతున్నారంట. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక కట్ట చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే వన్ ఇయర్ దాటిన పిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి రేట్లు ఏం చెప్తున్నాడు అనేది ఒకసారి అడుగుదాం. అన్న, ఈ జత ఏం చెప్తున్నావు అన్న?
ఎన్ని ముప్పై ఒకటి చెప్తున్నా.
ఈ మామూలుగా ముప్పై ఒకటే. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే జత ముప్పై ఒక వెయ్యి అయితే చెప్తున్నాడు అన్న. ఇవైతే పెద్ద పిల్లలు కటింగ్ పర్పస్ పనికి వస్తాయి.
మాయేనా?
ఏం చెప్తున్నావు నా జత?
ఇరవై వేలు చెప్పండి.
ఇరవై వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇక్కడ వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చే జత ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. ఓకే,
దానికి ఉండేది దాని ఉంది. నీ నచ్చిన నీ నచ్చిన పిల్లలు
ఇక్కడైతే రేట్ అవుతుంది.
కాదా, నీ నచ్చిన పిల్లలే పట్టుకో తాత. అంటే కూడా నాలుగు అడుగు
వాళ్ళైతే పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు, వాళ్ళైతే పదహారు అయితే అడుగుతున్నారు వీళ్ళు అడుగుతున్నది. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి వన్ ఇయర్ కానించి ఆరు ఏడు నెలలు వన్ ఇయర్ పిల్లలు అయితే ఉన్నాయి. ఈ జత ఏం చెప్తున్నారు అనేది ఒకసారి అడిగి కనుక్కుందాం.
జత ఏం చెప్తున్నావునా? ఇరవై ఐదు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే జత ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు. జత అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నారు అన్నోళ్ళు. ఓకే, అంత ఇరవై ఐదు వేలా జత? ఎన్ని నెలలు ఉంటాయి అన్నయ్య? ఐదు నెలలు ఆరు నెలలు కూడా ఉన్నట్టు ఉండే, ఒకటే రెండో ఉన్నాయి. ఓకే, ఇరవై ఐదు వేలు చెప్తున్నావా? ఇక్కడ వచ్చేసి మూడు నెలలు నాలుగు నెలలు ఉన్నాయి చూడొచ్చు. ఇవైతే రేట్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి అడుగు కనుక్కుందాం. అన్న ఈ రేట్ ఏం చెప్పావనా? జత ఏం చెప్పావా?
కొనేసాము.
ఎంత కొన్నారా? పద్నాలుగు వేలుగా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అన్న వాళ్ళు కొన్నారంట, పద్నాలుగు వేలతో కొన్నారంట జత అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ జత పద్నాలుగు వేలతో కొన్నారంట. ఇంకో బ్యాచ్ చూద్దాం. అన్న మీవేనా? ఏం చెప్తున్నావు అన్న?
ఇరవై రెండు చెప్తున్నాను.
ఇరవై రెండు వేల జత. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చి ఆరు నెలలు ఏడు నెలలు ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ అయితే చూద్దాం. అన్న ఏం చెప్తున్నావు అన్న ఈ మూడు పిల్లలు?
మూడు పిల్లలు ఇరవై వేలు చెప్తున్నానా?
ఇరవై వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే మూడు పిల్లలు ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. ఇక్కడైతే ఇంకో మూడు పిల్లలు కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్పారు అన్న ఈ మూడు పిల్లల? ఇరవై ఒకటా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఇరవై ఒక్క వేలు చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. గూడూరు మార్కెట్లో అయితే పిల్లలు వచ్చున్నాయి. వినాయక చవితి కాబట్టి సేలింగ్ అయితే కొంచెం డల్గా నడుస్తుంది. అంటే కొనే వాళ్ళు అయితే చాలా తక్కువ వచ్చినట్టున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.